హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ సార్ పేరు బి హనుమంతరావు, వ్యవసాయ విస్తరణ అధికారి. ఈ సారు మారేడుమిల్లి మండలం తాడేపల్లి పంచాయతీ తాడేపల్లి సచివాలయానికి వ్యవసాయ విస్తరణ అధికారిగా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. సారు ఇప్పుడు మా పొలానికి మట్టి పరీక్ష నమూనాకి మట్టి కలెక్ట్ చేయడానికి వచ్చారు. ఫ్రెండ్స్, ఈ మట్టి ఏ విధంగా కలెక్ట్ చేయాలి అన్నది చూపిస్తాము.
చాలు ఉండండి, దుమ్మెలి పని ఉండండి. మీరు వి షేప్లోనే తవ్వాలా చెప్తున్నాను. ఉండండి. తవ్వండి. ఇలాగా వి షేపు ఇలా తవ్వాలా. తవ్వ కొద్ది ఇలా రావాలి కిందకి, అడుగు లోతు. కత్తులు రామిరెడ్డి కదండి, ప్రసాద్ రెడ్డి.
సార్ ఇప్పుడు ఏం చేయాలి సార్?
ఆ మట్టి తీసేయండి. ఈ మట్టి తీసి పక్కన పారండి. అలా ఇలా ఇలా తవ్వండి. ఇలా క్రాస్గా, అటు క్రాస్గా, ఇటు క్రాస్గా, కింద సూదిగా వస్తుంది. ఇలా వి షేప్లో కింద సూదిగా రావాలా. అది ఇటు అటు అలాగే, అది అటు కూడా అలా, అది అలా పడాలా. నాలుగు పక్కల అలాగే పడండి.
ప్రసాద్ రెడ్డి. అది తీసేయండి. ఆ సంచి ఇక్కడ పెట్టండి. ఆ పారతో అంచులు గోకి అలా గోకినట్టు తీయండి. అది అలాగా నాలుగు పక్కల అలాగే ఆ పార వెళ్ళిలా పెట్ట దాంట్లో సంచులు వేయండి. అప్పుడు ఇక్కడ పెట్టండి. ఓకే, నేను మళ్ళీ చేస్తున్నప్పుడు ఫోటో తీయండి. అవి చితకొట్టండి గట్లు అవి ఉన్నాయి, కొంచెం చితకొట్టండి.
గడ్డల్లాంటి లేకుంటే రాయి రాయి ఉన్న ప్రసాద్.
చితకొట్టండి గడ్లు అయితే తీసేయండి, రాళ్ళు గడ్లు. ఉం, ఓకే బాబు, ఇది మట్టి షాపు, మట్టి నమూనా అంటారు. ఉం? ఈ మట్టి నమూనా ఎందుకు తీయాలి అంటే, ఏమండి ఇలాగా చూడండి, మట్టి నమూనా ఎందుకు తీయాలి అంటే భూమిలో సారం నత్రజని ఎక్కువ ఉందా, భాస్వరం ఎక్కువ ఉందా, పొటాష్ ఎక్కువ ఉందా అని తెలియాలి.
ఏమండి, ఉదాహరణకి మనకి కడుపు మంట వచ్చిందనుకోండి, ఏం తాగుతాం? మజ్జిగ తాగుతాం. మజ్జిగ తాగడమో తినడం చేస్తాం. అదే పచ్చడి వేసుకుని తినాం కదా మంట వచ్చినప్పుడు. అలాగే దీంట్లోనే ఏమైనా నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులు ఏమైనా ఉన్నాయనుకోండి ఎక్కువగాని, నత్రజని ఏమవుతుంది? చెట్టు ఎదగడానికి ఉపయోగపడుతుంది. భాస్వరం చెట్టు వేళ్ళు అయ్యి బలంగా దృఢంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. పొటాషియము గింజ బరువుకి దిగుబడి పెరగడానికి, కాయలు అయ్యి ఉండడానికి, పెద్ద కాయలు కాయడానికి ఉపయోగపడుతుంది. అందుకని ఏంటంటే ఇది ఎలా ఉన్నదో మనకు తెలియదు కదా, ల్యాబ్లో పరీక్ష చేయించాలి. ఏది ఎక్కువ ఉందో మనకు తెలియదు. అప్పుడు ఏం చేయాలంటే మనం ల్యాబ్లో పరీక్ష చేయాలంటే ముందు మన భూమిలోని ఇప్పుడు వి షేప్లో అంచులు గోకి తీసాం కదా, అలా ఎన్ని చోట్ల తీసాం మట్టి మనం?
నాలుగు సార్లు.
నాలుగు చోట్ల తీసాం. నాలుగు చోట్ల తీసి ఇలా కుప్పేసాం. లెవెల్ చేయండి, అది కుప్ప వేసాం కదా. అలా పోసి మనం ఏం చేయాలంటే దీన్ని నాలుగు భాగాలు చేయాలి. నాలుగు భాగాలు ఎలా చేయండి, ఇలాగా చేసామా? ఒకటి, రెండు, మూడు, నాలుగు. మనం ఏం చేస్తామంటే ముందు ఈ భాగం పక్క తీసండి, అది తీసండి, ఆ భాగం తీసండి, ఇలా తీసండి, పక్క తీసండి. ఇప్పుడు ఈ రెండు భాగాలు కలపాలి. ఈ రెండు భాగాలు కలపండి. ఈ చితకొట్టాలి, చితకొడదు రెండు. ఇప్పుడు దీన్ని కలిపేసాం కదా, ఈ గడ్డి తీసేయండి, కొట్టండి. ఇప్పుడు ఏం చేస్తామంటే మనం మళ్ళీ ఇలా పోసి మళ్ళీ నాలుగు సమాన భాగాలు, నాలుగు భాగాలు చేసాం. ఇందాడే తీసి పడేసాం మనం, ఇది ఇది తీసేసాం.
ఇది
ఇప్పుడు ఏం చేస్తాం, ఈ రెండు తీసేస్తాం. ఇది తీసేయాలి, ఇప్పుడు తీసేయాలి. ఓకే, ఇప్పుడు ఈ రెండు కలిపేస్తాం మళ్ళీ. మళ్ళీ ఇప్పుడు గడ్డలు ఉంటే చెదకొట్టండి, చెదకొట్టి మెత్తగా ఉండాలి మట్టి. మనకి రాళ్ళు ఉంటే మళ్ళీ అక్కడ ల్యాబ్లో పరీక్ష చేయడానికి ఇబ్బంది అవుతుంది. ఓకే, ఇప్పుడు మళ్ళీ నాలుగు, మళ్ళీ అట్టు, మళ్ళీ కుప్ప పోసి కుప్ప కింద చేసి ఇలాగా మళ్ళీ నాలుగు భాగాలు. ఇందాక ఏం చేసాం, ఈ రెండు తీసాం. ఇప్పుడు ఈ రెండు తీసేస్తాం.
మళ్ళీ
మనకి అలాగే అర కేజీ మట్టి వచ్చే వరకు చేయాలి ఎన్నిసార్లు అన్నాను. ఇప్పుడు ఈ రెండు కలిపండి, కలిపేసి అర కేజీ మట్టి దీంట్లో వేస్తాం. ఇంకా ఎక్కువ ఉందనుకో అప్పుడు మళ్ళీ ఇంకో నాలుగు భాగాలు చేయాలి. ఇప్పుడు సరిపోద్ది కాబట్టి మనకి దీంట్లో వేస్తాం కవర్లో. కవర్లో ఏం చేసేసి ఏం చేస్తామంటే ఈ కవర్లోని మళ్ళీ పేపర్ పెడతాం. ఏంటి, రైతు పేరు, తండ్రి పేరు, గ్రామము, సర్వే నెంబరు, ఖాతా నెంబరు, విస్తీర్ణం, ఏ పంట వేశారు, మళ్ళీ ఏ పంట వేస్తారు, ఉం? ఏ పంట వేస్తారు, ఎరువులు వేసారా వేయలేదా, ఇవన్నీ రాసి నేను పంపుతాను ల్యాబొరేటరీకి. వాళ్ళు పరీక్ష చేసి ఏ ఎరువు ఎక్కువ ఉందో చెప్తారు. ఆ ఎక్కువ ఉన్న ఎరువు తగ్గించి మిగతా ఎరువులు మనం వాడాలి. ఒకవేళ జింకు లోపం ఉంటే జింకు లోపం ఉందో చెప్తారు, అప్పుడు జింకు సల్ఫేట్ మనం వాడతాం. అందుకని తెలుసుకోవడానికి ఈ మట్టి నమూనా పరీక్ష. ఏమన్నా ఈ మట్టి మన వాళ్ళు అందరూ వరి, మొక్కజొన్న ఏ పంటను చేసుకోవచ్చు. వరి, మొక్కజొన్న, మినుము, పెసర, కంది, సామ అంటే కొండపొడిలో కాకుండానే ఇలాగా డీఫారం పట్టాలి. ఏమన్నా కొండపొళ్ళు అంటే రాళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, కుదరదు. ఓకే అండి, తీ దీంట్లో పోయింది. అయిపోయిందన్నా. ఇది కవర్లు వేసి కట్టి పేరు
సార్?
పేరు కట్టినప్పుడు లేదనుకోండి ఆ మట్టి ఎవరితో తెలియదు.
అలాగే సార్, అలాగే. అవును సార్.
మీ మట్టి నా పేరు రాసేయాలి, నా మట్టికి ఆయన పేరు రాసేయాలి, అలా వస్తుంది. రిజల్ట్ తెలియదు సరిగా.